హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళైతే yt studio రెండు సెట్టింగ్లు అయితే మీకు చెప్తాను. ఆ సెట్టింగ్లు అయితే మీకు ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. మనకైతే సబ్స్క్రైబ్ అండ్ వ్యూస్ కావాలి కాబట్టి కావాలి కాబట్టి ఫస్ట్ మనం కాంటాక్ట్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. దీని తర్వాత త్రీ లైన్ క్లిక్ చేసి ఫస్ట్ అయితే మనం పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే పబ్లిక్ని అయితే క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత నెంబర్ ఆఫ్ వ్యూస్ అని ఉంటుంది ఫ్రెండ్స్, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ మనకైతే ఎన్ని వ్యూస్ కావాలో అక్కడైతే ఇచ్చేసింది ఫ్రెండ్స్. నాకైతే యాభై వేలు కావాలి కాబట్టి యాభై వేలు కొట్టింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి not made for kids అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడికి ఒక సెట్టింగ్ కంప్లీట్. రెండో సెట్టింగ్ చెప్తాను, అది కూడా ఆన్ చేసుకోండి. పక్కన కామెంట్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత పైన త్రీ లైన్స్ క్లిక్ చేసి కొద్దిగా పైకి స్క్రోల్ చేసి ఇప్పుడైతే పైకి స్క్రోల్ చేసి పబ్లిక్ సబ్స్క్రైబ్ దానిపైన క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే వంద కన్నా తక్కువ ఉన్న సబ్స్క్రైబ్లు అయితే ఇక్కడైతే వంద క్లిక్ చేసుకోండి. నేనైతే వంద పైన ఉన్నాను కాబట్టి వన్ కే అనేది నేను క్లిక్ చేసుకున్నాను. ఇక్కడైతే మనం చేసుకున్న ప్రతి ఆప్షన్ అయితే మనకు పైన చూపెడుతుంది ఫ్రెండ్స్. అంటే సెట్టింగ్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.